హాయ్ అండి, హలో అందరికీ. షార్ట్ వీడియోలో అయితే నేను చెప్పాను కదండి, meesho నుంచి ear rings అయితే తీసుకున్నానని. అవి మీకు ఇప్పుడు క్లియర్గా చూపించేస్తాను, చూసేయండి, ఓకేనా? గ్రీన్ కలరు, ఇవి మొత్తం సిక్స్ కలర్స్ వచ్చినాయండి. మీకు కవర్లో చూపిస్తే సరిగా కనిపిస్తలేవు కదా, నేను క్లియర్గా చూపిస్తాను. ఇంకా ప్రైస్ ఎట్లా పడింది అనేది కూడా నేను చెప్తానండి, ఓకేనా? ఫస్ట్ అయితే మన ఛానల్ వచ్చేసి bhavani neredimelli vlogs అండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? ఒక్క నిమిషం అయితే ఉండండి, మీకు క్లియర్గా అయితే నేను ear rings చూపిస్తాను. ఇవి ఎంత పడింది కాస్ట్ అని చెప్తాను అన్నాను కదా, చెప్తానండి. రీజనబుల్ ప్రైజే అని అనిపిస్తుంది నాకైతేను. ఇవి వచ్చేసి వన్ సెవెంటీ నైన్ రూపీస్ అయితే తీసుకున్నారండి, విత్ ఫ్రీ డెలివరీ అన్నమాట. మొత్తం ఆరు జతలు అయితే వచ్చినాయండి. అంటే ఒక్కొక్క జతకి ముప్పై రూపాయలు అయితే తీసుకున్నట్టు, ఓకేనా? దాన్ని బట్టి మీరు ఆలోచించండి రీజనబుల్లా కాదని. నాకైతే ఓకే, ఆ అమౌంట్కి ear rings okay అని అనిపించింది. ear rings అయితే బాగా వచ్చినాయండి, సూపర్గా ఉన్నాయి, నాకైతే నచ్చినాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పెట్టుకునేటందుకు కూడా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, బరువు అనేవి లేవన్నమాట. ఇప్పుడు నేను మీకు పెట్టుకుని చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ అయితే ఇది పింక్ కలరు, నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి, ఇది రెడ్ కలర్, బ్లాక్ అండి, black colour, green colour, brown colour. చూసారు కదండి, మొత్తం సిక్స్ కలర్స్. అవి గోల్డ్ కలర్ కనిపిస్తున్నాయి కానీ మొత్తం పింక్ కలర్ పింక్ కలర్లా, గ్రీన్ కలర్ గ్రీన్ గ్రీన్ కలర్లా కనిపిస్తున్నాయండి. లైటింగ్లో అట్లా కనిపించాయి అన్నమాట. నా డ్రెస్ మీదకి అయితే ఇప్పుడు ప్రజెంట్ పింక్ కలర్ అయితే మ్యాచ్ అవుతున్నాయని ఇవి పెట్టేసుకున్నాను. బాగున్నాయి కదా, మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి.